వడ్డెరల జోలికి ఎవరొచ్చినా సహించేది లేదని వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షుడు పిట్ల శ్రీధర్, నాయకులు మారయ్య అన్నారు. మందపల్లి రోడ్డులో డిఎక్స్ఎన్ కంపెనీ వద్ద రోడ్డుపై వెళ్తున్న తమ ట్రాక్టర్ను ఆపి అకారణంగా తమపై మందపల్లి గ్రామానికి చెందిన గాంధీరెడ్డి దాడి చేశారని ఆరోపించారు. ఈ మేరకు గాంధీరెడ్డిపై సిద్దిపేట 2 టౌన్లో ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ తనపై చర్యలు తీసుకోలేదని వడ్డెర సంఘం నాయకులు సిద్దిపేటలో భారీ ర్యాలీ నిర్వహించారు. అకారణంగా దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రెడ్డి అనే వ్యక్తి మేడిపల్లి నుంచి కట్రౌత్ తీసుకుని వెళ్తుండగా మధ్యలో నన్ను అడ్డగించుకొని రౌత్ ఎక్కడికి వెళ్తున్నావు అని వేసుకుని పోతున్నావు అని అడ్డగించుకొని ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తున్నావు అంటే మందపల్లి దగ్గర ఇక్కడ గోదాములు కడుతున్నారు, అక్కడికి రౌత్ ఫోన్ తెమ్మని చెప్తే నేను అక్కడికి తీసుకువెళ్ళడం జరిగింది. గాంధీరెడ్డి మధ్యలో నన్ను ఆపి ఈ రోడ్డుని బాబు వేసిండా, అక్రమంగా మేము ఉండంగా నువ్వు రౌతు వేయడం ఎందుకు, మీకు జాగలు లేవారా, భూములు లేవారా, మీరు ఎందుకు వస్తున్నారు మా ఊరి పైనకి అని కించపరిచి ఆయన ఇష్టానుసారంగా తిట్టి నన్ను కొట్టి జరిగింది. దానికి నాకు బంధుమిత్రులందరూ, నా సోదరులు సోదరులు అందరూ వచ్చి, నా వడ్డెర కులస్తులు వచ్చి కులం పేరు పెట్టి కించపరిచి తిట్టడం జరిగింది.
మొత్తం మా ఆ కాంట్రాక్టులు కూడా వాళ్ళ వేరే వాళ్ళకి ఇవ్వకుండా మా వాటా మాకు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటి నుండి ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా మా వడ్డర్లది ఏదైతే హక్కు ఉందో, ఏ సెల్లర్ కానీ, ఏ పైప్ లైన్ వర్క్ కానీ, ఏ రోడ్ కానీ ప్రతి హక్కు వడ్డర్లే. ఇప్పుడు చేసేది మొత్తం వడ్డర్లే, కాంట్రాక్టర్లు వాళ్ళు అయిపోతున్నారు. మరి ఆ పాపం ఆ బాబు రోజు గడిస్తేనే వెళ్తుంది. మరి ఆ కుల వృత్తిని తీసుకొని పోతుంటే అంత దౌర్జన్యం చేసి అంత కొట్టడం, అంత నిర్దాక్షిణ్యంగా కొట్టడం ఏంది? కాలుతోటి దంతున్నాడు, ఇష్టంకి వచ్చిన మాటలు మాట్లాడుతూ నోటికి అసలు పలకని పదాజాలంతో తిట్టడం వల్ల మేము దాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తాం. మరి బీసీ కులాల అందరినీ కూడా, సబ్బండ కులాలను, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరినీ కూడా ఏకం చేస్తాం. మా కుల వృత్తి మాకు కావాలని చెప్పేసి మా వాటా మాకు కావాలి.
రెడ్డి అనే వ్యక్తి మేడిపల్లి నుంచి కట్రౌత్ తీసుకుని వెళ్తుండగా మధ్యలో నన్ను అడ్డగించుకొని రౌత్ ఎక్కడికి వెళ్తున్నావు అని వేసుకుని.
ఆయన మీద అనరాని మాటలతో అని దూషించిండు, ప్లస్ కులాన్ని కూడా కించపరిచిండు. దానిపైన కంపల్సరీ మేము మొన్న 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, లెటర్ ప్యాడ్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు అరెస్ట్ చేయలే. పోలీసు వ్యవస్థ ఎటు పోతుంది? మా న్యాయం మీద నమ్మకం ఉంది. రెక్కాడితేనే డొక్కాడని వడ్డెల పైన ఇంత కించపరుస్తున్న అగ్రకులాల పైన ఎందుకు మీరు చట్టం తీసుకుంటలేరు? దీనిపైన మేము డిమాండ్ చేస్తూ రేపు రానున్న రోజులలో గాంధీరెడ్డిని 24 గంటలు అరెస్ట్ చేయకపోతే సిద్దిపేట పిలుపును కాదు, తెలంగాణ ఆవత్ తెలంగాణ పిలుపుకు బందుకు నిరసన చేసి ఎంత యుద్ధానికైనా సిద్ధంగా బయలుదేరుతామని చెప్పేసి.